హాయ్ వ్యూవర్స్, నేను యూఏఈలో వర్క్ చేస్తున్నాను. యూఏఈలో ఈరోజు నా వర్క్ రొటీన్ ఏంటో మీకు చూపించాలనుకుంటున్నాను. వెళ్దామా మరి? మనం వెళ్ళాల్సిన లొకేషన్ వచ్చేసి ఫ్లాగ్ ఐలాండ్ షార్జా. ఇది నేను ఉండే చోటు నుంచి ఎయిటీన్ మినిట్స్ ఫోర్టీన్ కిలోమీటర్స్ పడుతుంది. సో అక్కడికి వెళ్దామా మరి? వ్యూయర్స్, మనం యూఏఈలో కార్ డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కంపల్సరీగా రూల్స్ అన్ని పాటించాలి మనము. లొకేషన్కి వచ్చాము మనము. ఇది వచ్చేసి ఫ్లాగ్ ఐలాండ్ షార్జా. ఇది ఇక్కడ నా టాస్క్ వచ్చేసి ఇక్కడ సముద్రం పైన ఒక బ్రిడ్జ్ అవుతుంది. ఈ బ్రిడ్జిని నేను ఫోటోషూట్ చేయాలి. దీన్ని బ్రిడ్జ్ అంటారు, వాకింగ్ ట్రాక్ అంటారు, కాజ్వే అని కూడా అంటారు. నా షూట్ గేర్ వచ్చేసి Nikon lens twenty four one twenty, తర్వాత కెమెరా వచ్చేసి డి సెవెన్ ఎయిటీ, దానికి Sigma lens fourteen twenty four lens. So ఈ షూట్కి నేను ఇది నా ఎక్విప్మెంట్ గేర్. సో ఫస్ట్ ఒక ఎస్టాబ్లిష్మెంట్ షాట్ తీసుకుందాము, ఒక wide view. Next mid shots తీసుకుందాము. ఇక్కడ ఏంటంటే మనకి ఇక్కడ వర్క్ ఏం జరుగుతుంది ఇక్కడ చూడండి. ఇక్కడ కాంక్రీట్ బ్లాక్స్ పెడుతున్నారు, కొంచెం హాఫ్ హాఫ్ కంప్లీట్ అయిపోయింది ఇక్కడ. సో అలాగే ఇక్కడ కాంక్రీట్ వర్క్ కూడా జరుగుతుంది. సో బ్లాక్స్ సగం వర్క్ అయిపోయింది ఇప్పటికి. కొన్ని క్లోజ్ షాట్స్ తీసుకుందాము. ఇక్కడ కాంక్రీట్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ బ్లాక్స్ పెట్టారు కదా, కింద అండర్ గ్రౌండ్ అంటే లోపల సముద్రం లోపల బ్లాక్స్కి కాంక్రీట్ వేస్తున్నారు అనమాట. సో అది గట్టిగా ఉండడానికి. సో అది కరెక్ట్గా కాంక్రీట్ లోపల ఆ బ్లాక్స్కి కరెక్ట్గా ఫిక్స్ అవుతుందా లేదా ఇక్కడ స్కూబా డైవర్ వచ్చి చెక్ చేస్తున్నాడు చూడండి. తను వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తుంటాడు, కాంక్రీట్ సరిగా లోపల కరెక్ట్గా బ్లాక్స్ మధ్యలో కరెక్ట్గా కాంక్రీట్ ఫిక్స్ అవుతుందా, ఆ బ్లాక్స్కి కరెక్ట్గా మధ్యలో పడుతుందా లేదా స్కూబా డైవర్ వెళ్ళి చెక్ చేస్తున్నాడు. ఇది స్కూబా డైవర్ మానిటరింగ్ రూమ్. ఇవి కాంక్రీట్ బ్లాక్స్ ఒకదానిపైన ఒకటి పెట్టి జాయిన్ చేస్తారు. ఇది ఇలా సముద్రం లోపల నుంచి ఇలా పైన వరకు వస్తాయి అన్నమాట. సో ఇది హాఫ్ ట్రాక్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కొన్ని షార్ట్స్ తీసుకుందాం దీనిపైన మనం. చూడండి, ఇప్పుడు కాంక్రీట్ బ్లాక్స్ పైన ఇలా వస్తుంది. సో ఇది ఇంకా ఫినిష్ అవ్వలేదు. ఇది ఆ ఫ్లాగ్ ఐలాండ్కి కనెక్ట్ అవుతుంది. ఇక్కడ వర్క్ చేయాలంటే కంపల్సరీ బోట్స్ ఉండాలి. సో వర్కర్స్ రావాలన్నా, మిషనరీ రావాలన్నా, మెటీరియల్ రావాలన్నా కంపల్సరీ ఈ బోట్సే.
వేరే వ్యూ గురించి బోట్ తీసుకొని సముద్రంలోకి వెళ్తున్నాను. మీకు నేను చూపిస్తాను అక్కడ నుంచి ఎలా కనిపిస్తుందో. ఇది ట్రాక్ బ్రిడ్జ్, ఇదో ఇదండి రైట్ సైడ్లో మనకు కనిపిస్తుంది కదా, ఇదే ట్రాక్ బ్రిడ్జ్ అనమాట. ఇది ఈ ట్రాక్ అల్లయ్య ఫ్లాగ్ ఐలాండ్ షార్జాని కనెక్ట్ చేస్తుంది. ఇలా క్రేన్ ఒక్కొక్క సింగిల్ కాంక్రీట్ బ్లాక్స్ని పెడుతూ ఉంటుంది. ఒక్కొక్క సింగిల్ బ్లాక్ పెట్టడానికి చాలా టైం తీసుకుంటుంది. ఈరోజు నా టాస్క్ కంప్లీట్ అయ్యింది. మీది ఏమైనా ఫీడ్బ్యాక్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye viewers.